ఈరోజైతే కొంచెం సిల్వర్ ఐటమ్స్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశం ఉంది, వాళ్ళకి ఇవ్వడానికి అయితే సిల్వర్ అయితే తీసుకున్నాం అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే ఈ వీక్లో గృహప్రవేశానికి వెళ్ళాల్సి ఉంది. సో వాళ్ళ కోసం ఇవ్వడానికి ఈ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. సిల్వర్ తీసుకున్నానండి. మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇది ఒకరి కోసం, పక్కన ఉంది కదా అది ఒకరి కోసం అనమాట. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను. సిల్వర్ కుందులు అనమాట. దీపారాధన చేసుకునే కుందులండి, సిల్వర్వి తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చి తీసుకున్నాను ఈ రెండు కూడా. ఇలా వస్తాయన్నమాట. అలాగే ఇంకొకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా ఇలా బౌల్ టైప్ వస్తుంది. మనం దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి, అలాగే పువ్వులు ఏమన్నా పెట్టుకోవడానికి అలా మనకి ఎలా కావాలో అలా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందని నాకైతే బాగా నచ్చింది. ఇలా ఉంటుందన్నమాట. ఇలా హ్యాండిల్ కూడా ఉంటుంది మనం పట్టుకోవడానికి. అలాగే కిందన కూడా ఇలా వస్తాయన్నమాట. చాలా బాగుంది కదా అండి. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే రెండు కూడా బాగా నచ్చినాయి, చాలా క్యూట్గా ఉంటాయండి. ఇలా తీసుకున్నాం అనమాట ఈ గృహప్రవేశాల కోసం. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా వీడియో రికమెండ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. సో ఇదనమాట, మీకు రెండు కూడా చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. రెండు కూడా చాలా బాగున్నాయి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియోని. Thank you for watching. Bye bye.